ఓకే, ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో 61వ డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు దాసరి పెప్సీ, అలాగే మా కార్పొరేటర్గా అభ్యర్థిగా కంటెస్ట్ చేసిన మా సోదరి దాసరి ఉదయలక్ష్మి, అలాగే ఉదయశ్రీ, అట్లాగే మా డివిజన్ ప్రధాన కార్యదర్శి అమ్మారావు కానీ, చిన్నా కానీ, సూరి కానీ, దుర్గాప్రసాద్ కానీ, మరి పెద్ద ఎత్తున ఇంటింటికి శివకుమార్ అందరూ కూడా తిరుగుతూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల తమ కుటుంబాలు తల్లకిందులు అయిపోయాయని చెప్తా ఉన్నారు. అంతులేని అవినీతి జగన్మోహన్ రెడ్డి చేయటం వల్ల ఈరోజు రాష్ట్రంలో ప్రజల జీవితాలు దుర్భర పరిస్థితికి వెళ్ళిపోయినాయి. ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, కందిపప్పులు, నూనెలు, గ్యాస్ బండ్లు, చింతపండు, మిరపకాయలు, ఒకటి కాదు నిత్యావసర సరుకులన్నీ ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బాధుడు కరెంటు బిల్లులు, గ్యాస్ బండ్ కరెంటు బిల్లులు, చెత్త పన్నులు, ఇంటి పన్నులు, నీటి పన్నులు ఇష్టారీతిని పెంచడం వల్ల ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు గారి పరిపాలన 2014, 2019 ఒక స్వర్ణయుగం లాంటి పరిపాలన. మరి ఈరోజు ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా కన్వీనర్గా ఒక అత్యంత అవినీతిపరుడైనటువంటి, ఇంకా చెప్పడానికి లేదు ఇతను వెల్లంపల్లి సీను గురించి, అమ్మవారి నగలు కొట్టేసినటువంటి వ్యక్తి, అమ్మవారి వెండి సింహాలు దొంగిలించినటువంటి వ్యక్తి, వన్ టౌన్ వ్యాపారుల రక్తం పీల్చినటువంటి జలగా వెల్లంపల్లి సీను అనేవాడు. ఇతను ఎంత దుర్మార్గుడంటే పశ్చిమ నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి అక్కడ వ్యాపారస్తుల్ని, సామాన్య ప్రజల్ని, చిరు వ్యాపారుల్ని, ఆఖరికి బళ్ళు దగ్గర చిన్న బండి పెట్టుకున్న వాళ్ళ దగ్గర కూడా 500 రూపాయలు టోకెన్ పెట్టి వసూలు చేసినటువంటి దుర్మార్గుడు వెల్లంపల్లి శ్రీనివాస్. ఇంత అత్యంత అవినీతిపరుడైన అతన్ని పశ్చిమ నియోజకవర్గ ప్రజలు భరించలేకపోతే సొంత పార్టీ వైసీపీ కార్పొరేటర్లు మాకు వద్దండి, ఇతను అవినీతి వల్ల ప్రజల్లో వైసీపీ పార్టీకి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదంటే అక్కడ నుంచి ఇతన్ని టికెట్ లేదని తోలేశారు. దిక్కుతోచని స్థితిలో మరి ఆళ్ళకాళ్ళు తాడేపల్లిలో ఏళ్లకాళ్ళు పట్టుకొని సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చాడు. ఈరోజు ఇక్కడికి వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. ఎప్పుడో 2014, 2019లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో బోండా ఉమా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అవకతవకలు జరిగినాయి అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? 5 సంవత్సరాలు అధికారంలో ఉంది ఎవరు అంటున్నా. నువ్వన్నీ మర్చిపోయావా? మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మర్చిపోయావా? నీ ఎమ్మెల్యేగా పనిచేసావు, మంత్రిగా పనిచేసావు, మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బోండా ఉమా తప్పులను ఎందుకు పట్టుకోలేకపోయారు?
నేను సూటిగా అడుగుతా ఉన్నా, నేనేం ఎమ్మెల్యేని కాదు, మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు, మా పార్టీ అధికారంలో లేదు. మరి నేను 2014 2019లో అవినీతి చేస్తుంటే, రౌడీజం చేస్తుంటే, కబ్జాలు చేస్తుంటే, మరి మీరు ఈ 5 సంవత్సరాల నుంచి మీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో గుడ్డి గుర్రాల పళ్ళు తోలుతున్నాడా? నువ్వు పశ్చిమ నియోజకవర్గంలోనో ఇక్కడో ఎందుకు నన్ను నా మీద చర్యలు తీసుకోలేకపోయావు? కబ్జాలు అంటున్నావు, ఎక్కడ చూపించు. మరి నా మీద ఎందుకు ఒక్క చర్యలు తీసుకోలేకపోయారు? 16 నెలలు జైలులో చెప్పకూడు తిన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అనేక కేసులు నీ మీద ఉన్నాయి. రేపు తెలుగుదేశం అధికారంలో రాగానే నీ మీద కేసులన్నీ తిరగదోడతాం. నువ్వు అమ్మవారి వెండి సింహాలు కొట్టేసినటువంటి బయట తీస్తాం. ఆ రోజు పోలీస్ కుక్కలు అమ్మవారి వెండి సింహాలు మీ ఇంటి వరకు వచ్చి ఏ విధంగా పోలీస్ కుక్కలు వెనక్కి తిరిగినాయి, ఏ విధంగా నిన్ను జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి ఫోన్ చేసి కాపాడాడు, అన్నిటిని తిరగదొడతాం. నిన్ను విడిచిపెట్టం వెల్లంపల్లి సీను. నువ్వు అత్యంత అవినీతిపరుడివి. నువ్వు నా మీద మచ్చేయాలనుకుంటే చంద్రుడి మీద ఉమ్మేసినట్టే, ఆకాశం మీద ఉమ్మేసినట్టే. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 4 సంవత్సరాల 10 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఇంకొక 60 రోజులు దిగిపోతున్నారు. మరి ఈ టైం సరిపోలేదా మీకు బోండా ఉమా మీద చర్యలు తీసుకోవడానికి, బోండా ఉమా తప్పులు చట్టం ముందు పెడతానికి? మళ్ళీ ఇప్పుడు వచ్చి అప్పుడెప్పుడో బోండా ఉమా అవినీతి చేశాడు, అప్పుడెప్పుడో బోండా ఉమా కబ్జా చేశాడు ఇప్పుడు చెప్తావేంటి? నేను ఇవాళ కూడా సవాల్ చేస్తా ఉన్నా, నిప్పు లాంటి వ్యక్తి బోండా ఉమా, నిప్పు లాంటి వ్యక్తి. నీలాంటి చవట సన్నాసులు అవినీతి పరులు నన్ను టచ్ చేయటం కాదు కదా, నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వల్లే కాల నన్ను టచ్ చేయటం, నా వెంట్రుక కూడా పీకలేవురా వెల్లంపల్లిగా అని చెప్తాను.